పెద్ద పులుల సంరక్షణ కోసం అంతర్జాతీయ బిగ్ క్యాట్ అలయన్స్ను ప్రారంభించిన దేశం ఏది? ఆన్సర్ is భారతదేశం. పతాక శీర్షికల్లో నిలిచిన బతాగైకా బిలం ఏ దేశంలో ఉంది? Answer is Russia. భారత వైమానిక దళం కోసం ఉపగ్రహాలను అభివృద్ధి చేయడానికి భారత రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి గ్రాంట్ పొందిన సంస్థ ఏది? Answer is Star X. ఏ విశ్వవిద్యాలయాల శాస్త్రవేత్తలు హిమాలయాల శిలలలో 600 మిలియన్ సంవత్సరాల పురాతన నీటి బిందువులను కనుగొన్నారు? Answer is Indian Institute of Science మరియు జపాన్కు చెందిన నైగాటా విశ్వవిద్యాలయం. స్పేస్ ఎక్స్ ఇటీవల ప్రయోగించిన అతిపెద్ద ప్రైవేట్ కమ్యూనికేషన్ ఉపగ్రహం పేరేమిటి? ఆన్సర్ is Brihaspati 3. భారతదేశపు మొట్టమొదటి ఆన్లైన్ గేమింగ్ అకాడమీని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? Answer is Madhya Pradesh. చేపల పెంపకంలో మొట్టమొదటి అటల్ ఇంక్యుబేషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్న రాష్ట్రం ఏది? Answer is Kerala. ప్రధాని నరేంద్ర మోదీ రాజస్థాన్ పర్యటన సందర్భంగా ప్రవేశపెట్టిన కొత్త రకం యూరియా పేరేమిటి? Answer is urea gold. Chandrayaan 3 మిషన్లో లూనార్ ఆర్బిట్ ఇన్సర్షన్ ప్రాముఖ్యత ఏమిటి? ఆన్సర్ is ఇది వ్యోమనౌకను చంద్రుడి కక్షలో ఉంచుతుంది. అంతరిక్ష యాత్రల్లో ట్రాన్స్ లూనార్ ఇంజెక్షన్ ప్రయోజనం ఏమిటి? ఆన్సర్ is భూమి గురుత్వాకర్షణ శక్తి నుంచి బయటపడి చంద్రుని వైపు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. గనులు ఖనిజాలు సవరణ బిల్లు 2023 ప్రకారం కింది వాటిలో ఏ ఖనిజాలు ప్రైవేటు సంస్థల అన్వేషణకు అందుబాటులో ఉన్నాయి? ఆన్సర్ is lithium, beryllium మరియు నియోబియం. కునో నేషనల్ పార్కులో చిరుతలకు ఇచ్చే క్రిమిసంహారక మందు మరియు అకారిసైడ్ పేరు ఏమిటి? Answer is fluralaner. Assam రాష్ట్ర జంతు ప్రదర్శనశాలలో ఈ కింది వాటిలో దేనికి విజయం దక్కింది? Answer is breeding of Himalayan vulture in captivity. భారత వైమానిక దళానికి అందిన Spike non line of sight anti tank guided క్షిపణులు ఏ దేశానికి చెందినవి? Answer is Israel. Petroleum and Natural Gas Regulatory Board ప్రపంచ బ్యాంకు సహకారంతో క్రింది వాటిలో దేనిని అభివృద్ధి చేశారు?
ఆన్సర్ is సహజ వాయువులో హైడ్రోజన్ మిశ్రమం. నాగ్ ATGM మరియు హెలీనా క్షిపణిని అభివృద్ధి చేసిన సంస్థ ఏది? Answer is DRDO. Chandrayaan 3 తన ప్రయాణం ప్రారంభమైన తరువాత చంద్రుడి కక్షకు చేరుకోవడానికి ఎంత సమయం పట్టింది? ఆన్సర్ is 23 రోజులు. IIT Madras, IITM Pravartak technologies foundation నిర్వహిస్తున్న డిజిటల్ ఇండియా రిస్క్ 5 చర్చ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ is RISC 5 మార్గం ద్వారా భారతదేశంలో ఎలక్ట్రానిక్స్ యొక్క భవిష్యత్తు. జాతీయ ఖడ్గమృగాల సంరక్షణ పథకం క్రింద ఖడ్గమృగాల పునరుద్ధరణకు గుర్తించిన రిజర్వ్ ఏది? Answer is Valmiki tiger reserve. ప్రస్తుతం యూకేలో వ్యాపిస్తున్న కరోనా వేరియంట్ పేరేమిటి? Answer is Eris variant. ఇటీవల జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ తీసిన మెసైర్ 57 నెబ్యులా పేరేమిటి? Answer is ring nebula. వ్యర్థాల నుంచి విలువైన లోహాల రికవరీ కోసం ఇంటిగ్రేటెడ్ ప్లాంట్ అభివృద్ధికి టెక్నాలజీ డెవలప్మెంట్ బోర్డు ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer is Alchemy Recyclers Private Limited. Coimbatore smart city మిషన్లో ప్రధాని నరేంద్ర మోదీ ఏ కాన్సెప్ట్ను ప్రవేశపెట్టారు? ఆన్సర్ is సంపదకు వృధా. భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఎంచుకున్న మైక్రోసాఫ్ట్ ఆపరేటింగ్ సిస్టమ్కు దేశీయంగా అభివృద్ధి చేసిన ప్రత్యామ్నాయం ఏమిటి? Answer is Maya OS. చంద్రుడిపై రష్యాకు చెందిన లూనా 25 వ్యోమనౌక ఏ ప్రదేశాన్ని అన్వేషణకు లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ is చంద్రుని దక్షిణ ధ్రువం. 2023 జూలైలో ప్రపంచ సగటు ఉష్ణోగ్రత 1991 నుండి 2020 వరకు గల సగటు ఉష్ణోగ్రత కంటే ఎంత ఎక్కువగా ఉంది? Answer is 0.72 degrees centigrade. Krishi Rasta soil testing system అని కూడా పిలువబడే భూవిజన్ అంటే ఏమిటి? ఆన్సర్ is internet ఆధారిత భూసార పరీక్షలు, వ్యవసాయ సలహా వేదిక. క్రింది వాటిలో ఏ రాష్ట్రానికి చెందిన రాజౌరి చిక్రీ వుడ్ క్రాఫ్ట్కు జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ లభించింది? Answer is Jammu and Kashmir. ఇటీవల భారత సైన్యంలో చేరిన స్వాతి మౌంటైన్స్ ఏవి? Answer is radar. భారతదేశంలో ఏనుగుల సంఖ్య ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది?
Answer is Karnataka. Luna 25 ప్రయోగాన్ని చంద్రుడిపైకి పంపాలనుకున్న దేశం ఏది? Answer is Russia. ISRO అభివృద్ధి చేసిన స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్స్ ప్రయోగాల కోసం కొత్త స్పేస్ పోర్టును ఎక్కడ ఏర్పాటు చేసేందుకు భారత ప్రభుత్వం ఆమోదం తెలిపింది? Answer is Tamil Nadu. పర్యవేక్షక విధుల కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఉపయోగించి వ్యవస్థలను అభివృద్ధి చేయడానికి ఆర్బీఐ ఏ సంస్థలను ఎంపిక చేసింది? Answer is McKinsey and Accenture. ఐరోపాలోని ఓహ్రిడ్ సరస్సులో ఇటీవల ఆవిష్కరించిన లేక్ సైడ్ గ్రామం అంచనా వయస్సు ఎంత? ఆన్సర్ is సుమారు 8000 సంవత్సరాల వయస్సు. పురావస్తు శాస్త్రవేత్తలు ఏ దేశంలో ఒక చిన్న బాలుడి వ్యాంపైర్ అవశేషాలను కనుగొన్నారు? Answer is Poland. కొత్తగా కనుగొన్న మోల్ జాతులు 30 లక్షల సంవత్సరాలుగా ఎక్కడ నివసిస్తున్నాయి? Answer is the mountains of eastern Turkey. Africa పెంగ్విన్ల జనాభా తగ్గడానికి దోహదపడే ప్రాథమిక అంశాలు ఏమిటి? ఆన్సర్ is Hindu మహాసముద్రంలో అధిక చేపలు పట్టడం మరియు పర్యావరణ మార్పులు. జాతీయ పుష్పానికి సంబంధించిన అసాధారణ రకాన్ని ఏ పరిశోధనా సంస్థ ప్రారంభించింది? దీనికి 108 రేకులున్నాయి. Answer is CSIR National Botanical Research Institute. AWEIL ఆవిష్కరించనున్న భారతదేశపు తొలి లాంగ్ రేంజ్ రివాల్వర్ పేరు ఏమిటి? Answer is Prabal. ఇటీవల జపాన్ను అతలాకుతలం చేసి భారీ వర్షాలు, బలమైన గాలులకు కారణమైన టైఫూన్ పేరేమిటి? Answer is typhoon lawn. విమానాలను నడపడానికి రూపొందించిన హ్యూమనాయిడ్ రోబో పిబోట్ను అభివృద్ధి చేయడానికి ఏ సంస్థ బాధ్యత వహిస్తుంది? Answer is Korea Advanced Institute of Science and Technology. పచ్చని వాతావరణం కోసం అస్సాం ప్రభుత్వం ప్రారంభించిన చొరవ పేరేమిటి? Answer is Amrut Vriksh Andolan. చెన్నైకి చెందిన అగ్నికుల్ కాస్మోస్ని అభివృద్ధి చేస్తున్న లాంచ్ వెహికల్ పేరేమిటి? Answer is Agnibaan sorted. Indian Council of Medical Research cancer registry data ప్రకారం అత్యధికంగా కొత్త క్యాన్సర్ కేసులు నమోదైన రాష్ట్రం ఏది? Answer is Uttar Pradesh. Ghost cell ఉనికిని మొదట ఎవరు ఊహించారు? Answer is David Pines. CSIR NBRIచే అభివృద్ధి చేయబడిన నమో 108 తామర పువ్వు రకాన్ని ఇతరులతో కాకుండా ఏది వేరు చేస్తుంది?
ఆన్సర్ is పూర్తిగా క్రమం చేయబడిన జన్యువు. విద్యుత్ మంత్రిత్వ శాఖ ద్వారా భారతదేశంలో మొట్టమొదటి హైడ్రోజన్ బస్సు ట్రయల్ ఎక్కడ జరుగుతోంది? Answer is Ladakh. భారతదేశానికి గ్రీన్ హైడ్రోజన్ ప్రమాణం ద్వారా నిర్వచించబడిన ఉద్గార థ్రెషోల్డ్ ఏమిటి? ఆన్సర్ is 2 కేజీల కార్బన్ డయాక్సైడ్ ప్రతి కేజీ హైడ్రోజన్కి సమానం. కన్యాకుమారికి చెందిన ఏ అరటి రకానికి జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ మంజూరు చేయబడింది? ఆన్సర్ is మట్టి అరటి. అక్రమ మైనింగ్ కారణంగా ఇటీవల వార్తల్లో నిలిచిన కుల్దిహా వన్యప్రాణుల అభయారణ్యం ఎక్కడ ఉంది? Answer is Odisha. Iran దేశీయంగా తయారు చేసిన తాజా డ్రోన్ పేరు ఏమిటి? Answer is Mohajer 10. Artificial intelligence పాఠశాలను మొదటిసారిగా ప్రవేశపెట్టిన పాఠశాల పేరు ఏమిటి? Answer is Santhigiri Vidyabhavan. Central Mechanical Engineering Research Institute ఇటీవల ఆవిష్కరించిన CSIR prima ET11 అంటే ఏమిటి? ఆన్సర్ is ఈ ట్రాక్టర్. దక్షిణ కాలిఫోర్నియాలో ఒకేసారి సంభవించే హరికేన్ మరియు భూకంపం యొక్క అరుదైన సంఘటనను వివరించడానికి ఉపయోగించే పదం ఏంటి? Answer is hurriquake. Lander hazard detection and avoidance camera ఎక్కడ అభివృద్ధి చేయబడింది? Answer is ISRO Space Applications Centre. Artificial ఇంటెలిజెన్స్ని ఉపయోగించి ఎడారీకరణను ఎదుర్కోవడానికి కింది వాటిలో ఏ దేశం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది? Answer is Saudi Arabia. Chandrayaan 3 lander మరియు రోవర్ యొక్క మిషన్ జీవితకాలం ఎంత? ఆన్సర్ is 14 భూమి రోజులు. భారతదేశానికి ముందు ఎన్ని దేశాలు చంద్రుని ఉపరితలంపై మిషన్లను విజయవంతంగా ల్యాండ్ చేశాయి? ఆన్సర్ is 3. ఇటీవల హబుల్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా సంగ్రహించిన క్రమరహిత గెలాక్సీ పేరు ఏమిటి? Answer is ESO 316. భారతదేశం యొక్క మొట్టమొదటి కార్బన్ నెగటివ్ గ్యారీసన్ లేదా సైనిక ఏర్పాటుగా ఏ సంస్థ మారింది? Answer is College of Military Engineering. కింది వాటిలో ఏ సంస్థ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2023ని నిర్వహిస్తోంది?
Answer is All India Council of Technical Education. LUPEX lunar మిషన్లో ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్తో ఏ స్పేస్ ఏజెన్సీ సహకరిస్తోంది? Answer is Japan Aerospace Exploration Agency. కింది వాటిలో 1000 ml capacity కంటే తక్కువ ప్లాస్టిక్ వాటర్ బాటిళ్ల వాడకం మరియు ఉత్పత్తిని నిషేధించిన రాష్ట్రం ఏది? Answer is Assam. Indian Institute of Tropical Meteorology అభివృద్ధి చేసిన ఎయిర్ క్వాలిటీ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ని భారతదేశంలోని ఏ నగరం ఆమోదించింది? Answer is Kolkata. చంద్రుని ల్యాండింగ్ సైటుకు భారత ప్రభుత్వం పెట్టిన పేరేమిటి? Answer is Shivashakti point. అధునాతన గూఢచార సేకరణ ఆస్తి అయిన ఓరాన్ విమానాన్ని ఏ దేశం అభివృద్ధి చేసింది? Answer is Israel. ISRO Aditya L1 mission యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ is సూర్యుని కరోనాను అధ్యయనం చేయడం. జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ పొందిన చోకువా వరిని ఏ రాష్ట్రంలో పండిస్తారు? Answer is Assam. ఎన్ని ఆఫ్రికన్ దేశాలు వలస, పర్యావరణం మరియు వాతావరణ మార్పులపై కంపాలా మంత్రిత్వ ప్రకటనను ఆమోదించాయి? ఆన్సర్ is 48. చంద్రుని దక్షిణ ధ్రువ ఉపరితలంపై చంద్రయాన్ 3 యొక్క ప్రజ్ఞాన్ రోవర్ ద్వారా ఏ మూలకం నిర్ధారించబడింది? Answer is sulphur. మత్స్యకారుల భద్రత కోసం నభమిత్ర పరికరాన్ని ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer is Indian Space Research Organisation, ISRO. గుజరాత్లోని కక్రాపర్లో దేశీయంగా నిర్మించిన అతిపెద్ద అణు విద్యుత్ ప్లాంట్ సామర్థ్యం ఎంత? ఆన్సర్ is 700 మెగావాట్లు.